హలో అండి, welcome PRK sarees. ఇవన్నీ కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అండి. క్వాలిటీ మాత్రం హాఫ్ పట్టు క్వాలిటీ ఉంటుంది. క్లాత్ బాగుంటుంది, వర్క్ కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువలో. కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మా ఛానల్కి చాలా అవసరం. ఇది వచ్చేసి వంకాయ కలర్ అండి బ్లౌజు. వర్క్ కూడా చూడండి హెవీగా వస్తుంది. మనకి హ్యాండ్స్కి వచ్చేసి చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను, ఇలా ముద్దగా వస్తుందండి వర్క్ కూడా. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదంతా గోల్డ్ జరీ అండి. ఇదంతా గోల్డ్ దారంతో డిజైన్ చేశారు. ఇది వచ్చేసి సిల్వర్ కాకుండా సిల్వర్లోనే ఇది ఒక కలర్ తోటే వైట్ అండి, వైట్ తోటే వేశారు. అప్పుడు మన కాంబినేషన్లో వైట్ అండ్ సిల్వర్ లాగా కనిపిస్తుంది. కట్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి 2 హ్యాండ్స్కి బ్యాక్ ఫ్రంట్. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ప్రైస్ అంటే చాలా అంటే చాలా తక్కువ, ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్లో. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చూడండి కలర్స్ కూడా చాలా బాగున్నాయి, డార్క్ కలర్సే. ఇది ఏ కలర్ అంటే పికాక్ బ్లూ అని అంటారు కదండి, నెమలి కంఠం కలర్ అని, ఆ కలర్లో ఉంటుందండి ఇది. మనకి బ్లౌజ్ వర్క్ అన్నది ఈ విధంగా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ ఇవన్నీ కొంచెం హెవీ అండి. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్లో. దగ్గర నుంచి చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ ఫ్రంట్. మనకి లెంత్ కూడా, బ్లౌజ్ లెంత్ కూడా ఇవి 1.5 1 1.25 ఉంటుందండి. లెంత్ 1.25 ఉంటుంది కాబట్టి ఎటువంటి వారికైనా సరిపోతుంది. ఇది వచ్చేసి హ్యాండ్స్కి, ఇది ఒక హ్యాండ్ అండి. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వర్క్స్ అన్నీ వేరు వేరండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ చూడండి. ఈ డిజైన్ అన్నది ఈ విధంగా వస్తుంది. Front part. Please like చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమంది మా చూడటానికి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, 450 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి, చాక్లెట్ కలర్ ఆ టైప్లోనే ఉందండి ఇది.
మనకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ అన్నది అదే కలర్ ఉంటుందండి. మనకి ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. అది రౌండ్ కూడా డీప్ నెక్ పెట్టుకోవాలనుకున్నా సరే బాగా యూజ్ అవుతుందండి. మనకు ఒకవేళ డీప్ నెక్ అవసరం లేదు, మనకి కొద్దిగా సరిపోతుంది అనుకున్నా సరే ఈ క్లాత్ అన్నది మనకి ఇలా ఫిట్ అయిపోతుంది కాబట్టి మనకి ఎంత అయితే లెంత్ కావాలో అంతే తీసుకోవచ్చండి. హ్యాండ్కి వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్లో అండి. మన బ్లౌజెస్ ఎలా ఉన్నాయన్నది ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే, మీరు కామెంట్లో చెప్తే మేము అది స్వీకరిస్తాము. ఎందుకంటే కామెంట్ నాకు చాలా విలువైంది కదా. మీకు ఎటువంటి కావాలి అన్నది కూడా మాకు తెలుస్తుంది. కామెంట్లో చెప్పండి మీకు ఎటువంటి బ్లౌజెస్ కావాలి, ఏవి కావాలన్నా సరే తెప్పించడం జరుగుతుంది. ఈ డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. గోల్డ్ అండ్ సిల్వర్ తోటే, గోల్డ్ దారం సిల్వర్ దారంతో ఇది అనేది వర్క్ చేశారు. మనకు హ్యాండ్ డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్లో. ఇది కూడా గ్రీన్ కలరేనండి. అన్ని బ్లౌజెస్ ఇవి కూడా గోల్డ్ అండ్ సిల్వర్ తోటే ఉంటుందండి. డిజైన్స్ అన్నవి మార్పుగా ఉంటాయి. నెక్ డిజైన్ చూడండి, ఇది ఇలా వచ్చిందండి. మనం స్టిచ్చింగ్ చేయించుకుంటే కరెక్ట్గా చాలా బాగుంటుంది. మన హ్యాండ్కి వచ్చేసి ఈ విధంగా వస్తుంది. 450 ఫ్రీ షిప్పింగ్లోనే. 1.25 లెంత్ అన్నవి ఖచ్చితంగా ఉంటాయండి. ఒకవేళ లెంత్ తగ్గినాయి, నేను లెంత్ తగ్గినాయి అని కరెక్ట్గా చెప్తానండి. నిన్న పెట్టిన వీడియోలో కొన్ని 1 మీటర్ ఉంటాయి, కొన్ని అయితే 1.5 ఉంటాయి. 1.5 1.25 అండి, 1.5 కాదు, 1.25. ఇది వచ్చేసి వంకాయ కలర్, చాలా బాగుందండి ఈ డిజైన్ కూడా. నచ్చిన వాళ్ళు మాత్రం మిస్ చేసుకోకండి. చూడండి, 450 ఫ్రీ షిప్పింగ్లో. ఇది వచ్చేసి కృష్ణ బులుగు, కృష్ణ బులుగులో అండి. చూడండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. వర్క్ కూడా చాలా నీట్గా ఫినిషింగ్ అన్నది బాగుంది. ఇది చూడండి, బ్యాక్ డిజైన్ అన్నది ఈ విధంగా వస్తుంది. ఫ్రంట్ డిజైన్ అండి. హ్యాండ్ కూడా చూడండి ఎంత ముద్దగా ఉందో అసలు వర్క్, చాలా బాగుంటుందండి. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్లో. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you for watching.